యావత్ ప్రపంచ దేశాలు గుర్తించే మహనీయుడు ఆర్యవైశ్యుడు మహాత్మా గాంధీ అని తాండూరు ఆర్యవైశ్య సంఘం పెద్దలు పేర్కొన్నారు. మంగళవారం గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని తాండూరు ఆర్యవైశ్య సంఘం కార్యాలయ ఆవరణలో ఉన్న గాంధీజీ విగ్రహానికి సంఘం కార్యవర్గ సభ్యులు, సంఘం పెద్దలు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులర్పించారు. ఆర్యవైశ్యులు మాట్లాడుతూ ఆర్యవైశ్యులలో పుట్టిన ఎందరో మహాశయులు సమాజం శ్రేయస్సు కోసం పాటుపడిన మహానుభావులని అన్నారు. అందులో గాంధీజీ ఒకరని, ప్రపంచ దేశాలలో సైతం ఆయనను గుర్తించని వారు ఉండరని అన్నారు. మనం కూడా సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని, ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని అన్నారు. కోసిగి తిప్పయ్య, అల్లంపల్లి సిద్దన్న, మాజీ మున్సిపల్ చైర్మన్ కోట్రిక విజయలక్ష్మి, సంఘం ఉపాధ్యక్షుడు అల్లంపల్లి శ్రీనివాసరావు, సంఘం కార్యదర్శి కోట మురళీకృష్ణ, కోశాధికారి సంతోష్ కుమార్, కౌన్సిలర్ మంకాల రఘువేందర్, నగరేశ్వర దేవాలయం చైర్మన్ కుంచం మురళీధర్, మాజీ కార్యదర్శి ఆకారం శివకుమార్, సభ్యులు శంపుని నరసింహులు, కర్చుకులం చంద్రశేఖర్, చిద్రి ఎల్లయ్య, గుమ్మడాల గౌరీశంకర్, కోట్రిక శ్రీకాంత్, మిరియాల సంతోష్, సొంత సత్యనారాయణ, కుంచం ఆనంద్, కోడూరు వినోద్, సిద్దూరు సుబ్బయ్య, తర్లపల్లి సుధాకర్, మహిళా సంఘం సభ్యులు కల్వ సరిత, కోట్రిక నాగలక్ష్మి, మంకాల స్వప్న తదితరులున్నారు.
మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది ప్రాణత్యాగం చేసి. అయితే వర్ధంతి సందర్భంగా కొన్ని విషయాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనం వైశ్య జాతి అయినా కూడా మన వాసవి మాత కానీ, పొట్టి శ్రీరాములు గారు కానీ, మహాత్మా గాంధీ గారు కానీ వాళ్ళు సమాజం కోసం పనిచేశారు. వాళ్ళ జీవితం అంతా సమాజం కోసం పనిచేస్తూ వాళ్ళు ప్రాణాలను అర్పించినటువంటి వ్యక్తులు వాళ్ళు. అయితే వాళ్ళ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా మనకి సంపాదన ఇచ్చింది సమాజం. ఈరోజు మనం బ్రతుకుతున్నది కూడా సమాజం పైనే. కాబట్టి సమాజం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసేటువంటి పని మనం చేయాలి. ఎందుకంటే సమాజం లేనిది మనం లేము. ఒక వ్యాపారస్తుడైనా ఆయనకు వచ్చేటువంటి లాభాలు కానీ ఎవరిచ్చారు? అవి సమాజం ఇచ్చింది. వాళ్ళు ఆస్తులు కోట్లు సంపాదించింది ఎవరిచ్చారు? సమాజం ఇచ్చింది. అదే మాదిరిగా ఉద్యోగస్తుల జీతాలు కానీ పెన్షన్లు కానీ ఎవరిచ్చారు? సమాజం ఇచ్చింది. కాబట్టి మన జీవిత కాలంలో సమాజం గురించి ఆలోచన చేయకపోతే నీవు ఎన్ని కోట్లు సంపాదించినా అది వ్యర్థమవుతుంది. అది మన పెద్దలు సూచించినట్టుగా మహాత్మా గాంధీ గారు ఒక్క ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, మొత్తం జీవితమే సమాజం కోసం అర్పించారు. ఎక్కడ పోయినా కూడా మహాత్మా గాంధీ యొక్క పేరు మన యొక్క భారతదేశంలో కాదు, యావత్ ప్రపంచంలో కూడా గుర్తించదగినటువంటి వ్యక్తిగా మహాత్మా గాంధీ గారు ఉన్నారు. ఒకరోజు నేను లండన్కి వెళ్ళా. అక్కడ మేడం తుషార్ట్స్ అనే ఒకటి మ్యూజియం ఉన్నది. ఆ మ్యూజియంలో ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సేవలు అర్పించినటువంటి వ్యక్తుల యొక్క బొమ్మలు ఉన్నాయి. అక్కడ మన మహాత్మా గాంధీ గారి బొమ్మ కూడా ఉంది మేడం తుషార్ దగ్గర. అంటే దానివల్ల మనకు అర్థమైంది ఏంటంటే, అన్నిటికన్నా ముఖ్యం సమాజం. సమాజం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.